శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. దేహమే దేవాలయం అన్నారు. దేహం ఉంటేనే కదా మంచి భోజనం చేయాలన్నా, ఇతరులతో సంతోషంగా గడపాలన్నా, తన కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలన్నా ఈ శరీరమే సాధనం కదా. అందుకే దేహాన్ని దేవాలయంతో పోల్చారు. దేవాలయాన్ని ఎంత పరిశుభ్రంగా, ఎంత పవిత్రంగా ఉంచుకుంటామో దేహాన్ని కూడా అలా ఉంచుకోవాలనేది పెద్దల మాట. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నారు. శరీరం ఆరోగ్యంగా ఉంటేనే కదా దేన్నైనా సాధిస్తాము. For all womens the body is a virtue mission అన్నారు. ధర్మార్థ కామ మోక్షాలు ఏది సాధించాలన్నా ఈ శరీరమే మూలము, ఈ శరీరమే ఆధారము. అంటే శారీరక ఆరోగ్యము ప్రధానమైనది. కూలీ నాలి ఉద్యోగము ఏ పని చేసేవారికైనా శరీరము తగినదిగా ఉండాలి. రోగం వచ్చిన శరీరంలో తృప్తికరమే లేదు, కంటి నిండా నిద్ర లేదు, ఇతరులతో సంతోషంగా మాట్లాడలేడు, చివరికి తన కుటుంబ సభ్యులతో కూడా మనసు విప్పి మాట్లాడలేడు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో యాభై ఆరవ శ్లోకంలో చెబుతాడు. దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖాలు కష్టాలు కలిగినప్పుడు కుంగిపోకుండా, సుఖాలు సంపదలు కలిగినప్పుడు పొంగిపోకుండా రెండింటిని సమదృష్టితో చూసిన వారిని స్థితప్రజ్ఞులు అన్నాడు. అలా ఉండాలంటే ఆరోగ్యవంతమైన శరీరం ఉండాల్సిందే. ఆదిశంకరాచార్యుల వారు జీవాత్మ పరమాత్మ అన్నారు. జీవాత్మ శరీర పరివృతమైనది, పరమాత్మను చేరే జీవాత్మ ఉన్నది ఈ శరీరంలోనే కదా. అందువల్ల శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి అని అంటాడు. సిద్ధార్థుడు ఐదు మంది యోగులతో ఆరు సంవత్సరాలు అత్యంత కఠోరమైన కర్కశమైన పద్ధతులలో తపస్సు చేశాడు. అందులో భాగంగా ఏమి తినకుండా, నీళ్లు తాగకుండా, నిర్వాతంగా నిద్ర లేకుండా అనేక విధాలుగా శరీరాన్ని శుష్కింపజేసుకున్నాడు, హింసింపజేసుకున్నాడు. కొన్నాళ్లకు ఆయన శరీరం ఎముకల గూడుగా మారి నల్లబడి రక్తమాంసాలు లేని స్థితిలోకి మారిపోయి అలాగే తపస్సు చేస్తున్నాడు. చివరికి ఒక చెట్టు కింద స్పృహ తప్పి పడిపోయాడు. మిగతా వారందరూ ఆయన చనిపోయినాడే అనుకున్నారు. స్పృహ వచ్చిన తర్వాత సత్యాన్ని వెతకడానికి శరీరాన్ని హింసించుకోవడం సరి అయినది కాదు అని తెలుసుకున్నాడు. వటవృక్షం కింద కూర్చున్నటువంటి సిద్ధార్థుణ్ణి సుజాత అనే పల్లె స్త్రీ జాలిపడి ఒక గిన్నెలో పాయసము తీసుకుని వచ్చి ఇచ్చిందట. అది తిని ఆకలి తీర్చుకొని ఆమెను తన జీవిత సత్యాన్ని తెలిపిన గురువుగా భావించాడు. అంటే ఆయన తెలుసుకున్నదేమిటి? శరీరం ఆరోగ్యంగా ఉంటేనే సత్యాన్ని తెలుసుకోవచ్చన్న విషయాన్ని తెలుసుకొని ఈ సత్యాన్ని తన శిష్యులందరికీ కూడా తెలియజేశాడు. ఎనభై సంవత్సరాల వయసు వరకు దేశ పర్యటన చేస్తూ బౌద్ధ మతాన్ని విస్తరింపజేశాడు. అందుకే దేహమే దేవాలయం అన్నారు. ఇంత పవిత్రమైన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలనంటే డబ్బు అవసరం లేదు. మనిషి ప్రవర్తనలో మార్పు రావాలి. వ్యాయామము, యోగా, ప్రాణాయామము, దీనితో పాటు ఉపయుక్తమైన ఆహారాన్ని తినాలి. నోటికి రుచించేటటువంటి పిజ్జాలు, బర్గర్లు, బయటి ఆహారాన్ని తినకూడదు. ఒకవేళ నోటికి రుచికి సంబంధించిన ఆహారాలను ఎక్కడ పడితే అక్కడ తింటే చివరికి అర్ధాంతరంగా జీవిత నాటక రంగాన్ని ముగించాల్సి వస్తుంది. భగవంతుడిచ్చిన ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకున్నప్పుడే ఇతరులకు సహాయపడతాము. మన జీవన విధానము సుఖంగా సాఫీగా సాగిపోతుంది. కృత్రిమమైన వాటితో కాకుండా ప్రకృతి సిద్ధమైన విషయాల ద్వారా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకున్నప్పుడే అన్నింటా మనదే విజయమని తెలుపుతూ మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుందాం. ఎలాంటి ఖర్చు లేనటువంటి వ్యాయామం, యోగా, ప్రాణాయామం, ఉపయుక్తమైన ఆహారం తింటూ నాలుక రుచికై బయటి తిండ్లను తినకుండా జాగ్రత్త పడుతూ ఈ నాటక రంగాన్ని కడదాకా సుఖంగా కొనసాగించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.